ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేలా చూడాలని తెలుగుదేశం నేత నక్కా ఆనందబాబు సీఈఓను కోరారు. కౌంటింగ్ ఏజెంట్ల నియామకంపై రిటర్నింగ్ అధికారులు తీసుకున్న నిర్ణయాలను సరిదిద్దాలని విజ్ఞప్తి చేశారు. గతంలో ఏజెంట్లను ఎలా నియమించేవారో ఇప్పుడు అదే పని చేయాలన్నారు.
కౌంటింగ్ ఏజెంట్ల ప్రక్రియకి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడటానికి వచ్చాం. అడిషనల్ సీఈఓని కలిసి వారి దృష్టికి అంశాలు తీసుకెళ్ళాం. రాజానగరం ఆర్ఓ కౌంటింగ్ ఏజెంట్లుగా ఉండేవాళ్ళు ముందుగా లిస్టు సబ్మిట్ చేయండి, మేము వాళ్ళ క్రిమినల్ యాంటిసిడెంట్స్ చెక్ చేసుకోవాలని చెప్పి ఒక సర్క్యులర్ ఇష్యూ చేశాడు. దీన్ని మళ్ళా సీఈఓ దృష్టిలో పెట్టి అది అవసరం లేదు, ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మీరు పోలింగ్ ఏజెంట్లు ఏ విధంగా అలౌ చేశారో అదే విధంగా అలౌ చేయాలనేది స్పష్టంగా ఉందనేది మళ్ళా వారి దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ ఇంకో సర్క్యులర్ ఇష్యూ చేయమని అడగడానికి వచ్చాం మేము. వారు సానుకూలంగా స్పందించి సీఈఓ దృష్టికి తీసుకెళ్తా అన్నాడు. మా కౌంటింగ్ ప్రక్రియకి మా పార్టీ అభ్యర్థులకి అదేవిధంగా కూటమి అభ్యర్థులకి ఇబ్బందులు కలిగించే ప్రమాదం ఉందనేది ఇవాళ ప్రధానంగా మేము చెప్పదలుచుకున్న అంశం. దాన్ని సీఈఓ దృష్టికి తీసుకెళ్లి క్లారిఫికేషన్ అడిగి మళ్ళా సర్క్యులర్ ఇష్యూ చేపించాలనేది ఇవాళ స్పష్టంగా మేము రావడం జరిగింది. గతంలో పోలింగ్ ఏజెంట్లకు ఏ విధంగా ఇచ్చారో కౌంటింగ్ ఏజెంట్లు కూడా అదే విధంగా అలో చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజానగరం ఆర్ఓ ఏదైతే ఒక సర్క్యులర్ ఇష్యూ చేశాడో అది ఆ విధంగా వాళ్ళు ఇవ్వటానికి చెల్లదు ఆర్ఓలు అనేది సీఈఓ నుంచి వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ వెళ్ళాలి అనే దాని మీద మేము వారి దృష్టికి తీసుకురావడానికి వచ్చాం. ఏ విధంగా గొడవలు జరిగినాయో పోలింగ్ డే నుంచి కానీ తర్వాత రోజులు కానీ ఏ విధంగా అల్లరి సృష్టించి వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఏ విధంగా పెచ్చరిల్లుతా ఉన్నారో, వాళ్ళకి ఇంకా కొంతమంది పోలీసులు ఏ విధంగా కొమ్ము కాస్తున్నారో చూస్తున్నాం. కాబట్టి ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా సుజావుగా సాగాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలనే దాంతో మేము ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ ఒకసారి ఈ కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించి ప్రక్రియ ఏ విధంగా తీసుకెళ్లాలనే దాని మీద వాళ్ళు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.